ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో ఏంటంటే నా కోడలు పుట్టినరోజు అనమాట, ఆశ్రితది. ఇంకా మన తరపున మన ఛానల్ తరపున అయితే అందరికీ అమ్మాయికి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇంకా అందుకేనమాట మమ్మల్ని ఇన్వైట్ చేశారు మమ్మల్ని అందరినీ. మేమేనండి ఇంకా అంత దూరం అని వెళ్ళలేదు. మా వదిన చాలా బాధపడుతుంది, రాండి మేము ఇది చేసుకుంటున్నాము, మీరు అందరు లేకపోతే ఎట్టా అని. నాకేమో 8వ నెల వచ్చి సగానికి వచ్చింది, 9వ నెల కూడా రాబోతుంది. అలానే మాతో అదే మా అక్కయ్యకి కూడా అంతేనండి, రాజక్కయ్యకి కూడా. అత్తమ్మోళ్ళేమో పొలం నాటేశారు, దాని అదే నిన్నే మొన్నేనమాట వేసింది. ఆ పని మీద అయితే ఇంకో వాళ్ళు ఏం వెళ్ళలేదు, మేము ఇక్కడే ఉండిపోయాము. పొద్దున ఫోన్ చేసి అడుగుతుంది మీరన్నారా అండి అని, మా ఆడొచ్చాము లెక్క ఈ అమ్మాయిని వేసుకోనని. అది కాక అటు ఇటు తిరుగుతూ ఉంటే వేడి నొప్పులు వస్తూ ఉంటాయి అంటే బండి మీద ఎక్కువ ప్రయాణం కూడా చేయకూడదు అన్నారు. అందుకని చెప్పేసి అయితే మేము వెళ్ళలేదండి. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా ఫీల్ అయ్యి ఉంటారేమో. మా అన్నయ్య కూడా రాండి అమ్మ అని పిలిచాడు, రాలేములే అన్న, వచ్చే పరిస్థితిలో ఉంటే వచ్చేవాళ్ళమే అని చెప్పాము. ఇంకా మనందరి తరపున అయితే నా కోడలికి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇంకా అలానే మా కోడలు బడికి వెళ్తా బాగా చెప్పిద్దండి, వాళ్ళు కానీ ఏబిసిడీలు కానీ ఏమైనా కానీ. ఇంకా ఆ అమ్మాయి పుట్టినరోజు అయితే గ్రాండ్గా చేస్తామంటున్నారు కదా, గ్రాండ్గా చేస్తే ఇంకా మీకు వీడియోలు అయితే మా వదిన తీసి పెడతా ఉండిద్ది. మా వదిన తీసి పెట్టే వీడియోలు కూడా మీరు తప్పకుండా చూడండి, చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇంకా ఆశ్రిత వీడియో అయితే ఒక ఫొటోస్ అయితే నా దాంట్లో ఉన్నాయండి, అవి పెడతాను. మా కోడలు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, సరేనా? Bye bye. Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంక ఉదయాన్నే 7 అయిందనమాట. 7 అయ్యేలేక ఇంక ఇంట్లో వంటలన్నీ పూర్తయిపోయినాయి. ఎందుకంటే ఇంక అమ్మ బావ పనికి వెళ్తున్నారు. ఇక్కడ కాదండి, కడ్ రోడ్ అనమాట. ఇంక అత్తమ్మ మామయ్య అటు నుంచి, ఇంక మా అమ్మ వాళ్ళు ఏమో ఇటు నుంచి వెళ్తున్నారు. ఇంకా ఆడ 8, 8:30లోపు ఉండాలంట. అందుకని అయితే మా అమ్మ పెందలాలు వేసి అయితే అన్నం కూర వండేసింది. ఇంకా ఏమేమి వండింది అనేది అయితే మీకు చూపిస్తానండి. ఇంక బావ ఆడికి వెళ్ళిన తర్వాత కూడా పని చేసే వీడియోలు కూడా పెడతాడు, అవి కూడా పెడతాము. అత్తమ్మ వాళ్ళు ఆడికి వస్తారు కదా, ఇంక బావ కంపల్సరీగా వీడియో తీస్తాడు. ఇంకా అలానే ఇంకా అన్నం కూర అయింది, ఇంకంతా పని అంతా అయింది. మా వదినేమో బట్టలు ఉతుకుతా ఉంది. ఇంకా కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి మా ఏం వంటలు అనేవి చూద్దాం. మాది పప్పు అనమాట, సాంబార్, అలానే వైట్ రైస్ వండేసారనమాట. అంతా అయిందండి పని అంతా అయితే. ఇంకా వాళ్ళు తిని అన్నం పెట్టుకొని వెళ్ళటమే అనమాట. నేనేమో ఇడ్లీ పొయ్యినేసుకుంటాను. నేను వేసింది ఇంకా నాలుగేనమాట వచ్చేది అయ్యి. ఇంకా 4 పొయ్యినేసుకుంటే నా పని అయిద్ది. సరేనండి, అదిగోండి ఇంకా అయింది. ఇంక బావకు అన్నం కూడా పెట్టేసాము. పొద్దునే ఏం తినబుద్ధి అయ్యిద్ది అని అంటుందండి. అదిగోండి ఇంకా టిఫిన్కి అయితే ఇంకా అన్నం పెట్టాలి. అయితే అన్నం తింటున్నాడు. ఇంకా అమ్మ కూడా అన్నం తినేస్తే ఇంక చిన్నగా మెల్లిగా బయలుదేరతారు వీళ్ళు. ఇంకా ఏం పెందలాడిపోతున్నారు?
చంద్రుడు బాల్ కబడ్డీ.
ఎన్నింటికి వస్తారు? 4ంటికి దిగుతారా?
పని అయిపోయాక వస్తారు.
5ంటికా?
అది ఎప్పుడైనా.
7 నుంచి అయితే 8:30లో పాడుంటే 5ంటికి దిగుతారేమో. ఇంటికి వచ్చేలేకి 5:30, 5:30 అయిద్దిగా.
ఆరు.
గంట పట్టుద్దా?
ఇది కూడా.
లెగవాల వాడు. అండి బావాళ్ళు అయితే తినలేరనమాట. నేను కూడా అన్నం తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుందండి. ఇంకా ఇడ్లీ పోని వేసుకొని తిని 2 బిళ్ళలు వేసుకున్నాను అనమాట. ఇంక పెందలాడే తిన్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఇంకా 9 అవకు వస్తుంది కదండి. ఇంకా అన్నం తిని ఇంకో ట్యాబ్లెట్ ఉందనమాట, అది కూడా వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా అలా మా వదిన కూడా ఇంటికాడే ఉందండి, పని లేదని. ఇంకా అంటే ఇంక మా వదినతో వేయలేదన్నా కొత్తగా ఒక వీడియో తీస్తాను, సరేనా? తప్పకుండా చూడండి. ఇంకా చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనందం తిన్న తర్వాత అయితే మీకు మేమేమేం చేసుకుంటాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం, చూడండి. సరేనండి, ఇంకా అంతా అయిపోయింది అనమాట. ఇంక మా కోడలు పుట్టినరోజు అని చెప్పాను కదా, కామెంట్ చేయండి, అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. ఈ రోజేనమాట మమ్మల్ని ఇన్వైట్ చేసినా మేము వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇంకా వర్షాకాలం కదండి, మిరపకాయలు మెట్లో పని ఉంది కానీ ఇంక వాన ముసురుకి అంటే వాన పడినప్పుడు తిరుగుతారు, మొక్కలు దొక్కుతారు అని చెప్పేసి అయితే ఇంక పని లేదనమాట. ఇంకా అది కాక మా ఇంట్లో మా చిన్నమ్మ పిల్లలు, మా బాబాయిల పిల్లలు మాకు ఎక్కువ అంతా చేదర చేస్తూ ఉంటారు ఎంత సర్దినా. ఇంక మా వదిన ఇవాళ ఇంటికాడ ఉన్నా కదా, ఎట్ట ఇల్లు సర్దాలి, ఇల్లు సర్దుతా వదిన అంది. ఇంక వదిన ఇప్పుడు కాదులే అని అన్నాను. ఇంకా ఎట్ట మా వదిన సర్దుతాను అంది కదండి. మా వదిన చేసే పనులన్నీ అయితే మీకైతే కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అదేనమాట. చూపించి పునుగులు ఇంకేయాలి మా వదినతో రెసిపీ చేయబోతున్నాం అనమాట. మా వదినకి వచ్చినట్టయితే చేసిద్ది. ఇల్లు ఎలా సర్దిద్ది అనేది అయితే మీకు చూపిస్తామండి. ఇంకా పని అంతా అయిపోయింది, ఇంట్లో పని అంతా, బట్టలు అంట్లు, ఇంకా అంట్లు తోమేసి పక్కన పెట్టేసాము. ఎంత సర్దినా గ్లాసులు అవన్నీ ఏం ఉండట్లేదండి మా ఇంట్లో అయితే. మా పిల్లలు రాందాడైపోయింది. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు వాన ముసురుకు మామూలుగా జలుబులు చేయట్లేదండి అందరికీ. అది కాక వాన పడ్డప్పుడు మిరగాయలు పత్తికి అటు పోవటం కాదు, జలుబు చేసింది అనమాట బాగా. సరేనండి, ఇంక ఇప్పుడైతే సర్దే చూపిస్తాము. మా పిల్లలు అలరు కూడా ఇంకా అయితే ఇప్పుడైతే లేరండి, అటు వెళ్ళారు. ఇంకా వెళ్ళారు కదా, మా ఉదయం సర్దిద్ది పని చేసేది. అలానే చేసి చూపిస్తాను. మంచి మంచి వీడియోలు రాబోతున్నాయండి. ముందు మా వదిన నేను కలిసి చేసే రెసిపీలు ఏమేమి వస్తాయో చూడండి. చూసి మమ్మల్ని please and like and subscribe చేయండి. మా కోడలు పుట్టినరోజు తప్పకుండా హ్యాపీ బర్త్డే ఆశ్రిత అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఇంక ఈ వీడియో అయితే బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.